నిన్న జగన్మోహన్ రెడ్డి అండి
ఆ!
రెండు రోజుల్లో పెన్షన్ల కోసం వెళ్ళి ముప్పై ఒక్క మంది అవ్వాతాతలు ప్రాణాలు విడిచారు. ఎంతమంది మరణానికి కారణమైన చంద్రబాబుని హంతకుడు అందామా సీఎం జగన్మోహన్ రెడ్డి?
ఆ!
ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
వీళ్ళ అహంకార ధోరణిని ఏ రకంగా వాళ్ళంతా కూడా సిగ్గు లేకుండా చెప్పుకుంటా ఉన్నారో మీరంతా కూడా గమనించారు. ఇంతటి దుర్మార్గులైన ఇంతటి దుర్మార్గం చేసినందువల్ల ఇంతటి దుర్మార్గం చేసినందువల్ల ఇప్పటికే ఇప్పటికే గత కొద్ది రోజులుగానే నిన్న ఈరోజు ఈ మధ్యకాలంలోనే ఏకంగా ముప్పై ఒక్క మంది అవ్వాతాతలు పెన్షన్లు అందుకునే పరిస్థితిలో అందుకోలేక, నడచలేక, అవస్థ పడలేక ఏకంగా ముప్పై ఒక్క మంది ప్రాణాలు విడిచిన పరిస్థితులు కేవలం ఈ రెండు రోజుల్లో ముప్పై ఒక్క మందిని చంపిన ఈ చంద్రబాబు నాయుడు గారిని హంతకుడు అందామా, లేకపోతే అంతకన్నా దారుణమైన పదం ఏదైనా ఉంది అని అంటే అదందామా అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా.
నువ్వు ఎక్స్ట్రా మాటలు అలాగే మాట్లాడితే అంతకుమించి దారుణమైన పదాలు మేము కూడా అనాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో బాగా. ఏంటే సిగ్గా శరం అసలనా?
అవును. ఈడు కాగితం చూసి ఒక్కొక్కసారి మూడేసి సార్లు మాట్లాడతాడేంటి ఒక్కొక్క పదం?
నువ్వు పేపర్ కాదు, పేపర్ ముక్క చూడందే నువ్వు ఒక్క ముక్క మాట్లాడలేడు.
ఆ!
కింద పేపర్ లేదే ఒక ముక్క మాట్లాడాడండి.
మాట్లాడలేడు.
ఇప్పుడు అట్ట కాదు, పెన్షన్లు అందుకోలేక ముప్పై ఒక్క మంది అవాతాలు చనిపోయారని చెప్పేసి డ్రామాలు ఆడుతున్నాడు కదా.
తన్ ఆ!
ఇప్పుడు ఇదే డ్రామాలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా మనం చూసాం, రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు కూడా మనం చూసాం, ఓదార్పు యాత్రప్పుడు అవి ఇప్పుడు మనం చూసాం.
ఆ! అవును. ఆ!
సేమ్ కాన్సెప్ట్, శవం కనబడితే రాజకీయం చేయాలనే ప్రయత్నం మాట వెళ్తాయి.
అవును. అవును.
నిన్న మొన్న జోగి రమేష్ కూడా అడ్డంగా దొరికేసాడు.
ఆ!
జనరల్గా ఆవిడకి ఒంట్లో బాగా చనిపోయింది ఆవిడ మన పెనమలూరులో.
అవును. అవును.
ఒంట్లో బాగోక చనిపోతే ఆ శవం దగ్గరికి వెళ్ళి రండి రండి శవం తీసుకుని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటే అమనాభూతులు తిట్టేశారు జోగి రమేష్ని.
అవును. తిట్టారు. అవును.
తిట్టేసి పోతావా పోరా అంటే సిగ్గు లేకుండా అక్కడి నుంచి పోయాడు. ఇంకా సిగ్గుపోయింది, ఇంకా పోయింది, పరుగు పోయింది, అక్కడి నుంచి పోయాడు.
అవును. అవును. ఆ!
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఇంకా ఒక సభ పెట్టుకుని ముప్పై ఒక్క మంది చచ్చిపోయారని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
ఆ! ఆ!
నిన్నటికో కూడా డబ్బులు వేయలే, పెన్షన్ డబ్బులు. తెలుసా మీకు ఆ విషయం?
ఆ! ఎయలా.
వేయలా వేయలా.
ఎయలేదు. ఆ!
నిమ్మల రామానాయుడు గారు వెళ్ళి సచివాలయంలో అడిగితే పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు రావాల్సి వస్తే ఆ వార్డుకి కేవలం తొమ్మిది వేల రూపాయలు వేశారండి నిన్నటికి.
ఆ! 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 ఏసారంట. ఆ!
నేను తారీఖు ఎంత అండి?
నిన్న నాలుగు.
నిన్నటి నిన్న నాలుగుకి నిన్నటికి ఎంత పడింది?
ఆ!
తొమ్మిది వేల రూ తొమ్మిది వేల రూపాయలు.
తొమ్మిది వేలు పడింది.
మరి
డబ్బులు లేవని చెప్పుకోలేడు ఎదవ మరి.
డబ్బులు లేక డబ్బులు లేవని ఎడితే అయిపోద్ది కదా.
ఆ!
చిన్న లాజిక్ చెప్తాను చూడండి.
ఆ!
ఎల్లో ముప్పయో తారీఖున ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది.
ఆ!
ఇప్పుడు ఇలా సిఎస్ రివ్యూ మీటింగ్ ఎప్పుడు పెట్టుకోవాలి? రివ్యూ మీటింగ్ పెట్టాడు కదా, ముప్పై ఒకటిని పెట్టుకొని ముప్పై ఒకటి సాయంత్రానికి గైడ్లైన్స్ ఇస్తే ఒకటో తారీఖున పొద్దున్న యథావిధిగా పింఛన్ కార్యక్రమం అమలయ్యేది.
ముప్పై తారీఖు పెట్టుకోవాలి. ఆ! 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 అయ్యేది.
అవునా?
అవును.
ఎలా అమలు చేయాలి? వాలంటీర్ లేకపోతే నేను ఇవ్వలేనని ఏడుతున్నారు. కానీ వీళ్ళు వీఆర్ఓలు ఉన్నారు, వీఆర్ఏలు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, వాళ్ళ చేత పంపిణీ చేయొచ్చు.
ఆ! ఆ! అవును. సచివాలయం ఉద్యోగులున్నారు. అవును.
భీమ్లా నాయక్ సినిమాకి వీఆర్ఓల చేత టికెట్లు అమ్మించిన వ్యక్తి, ప్రభుత్వ మద్యం షాపుల దగ్గర ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని కాపలా పెట్టిన వ్యక్తి, ఏం వాళ్ళు వాడుకోలేవా?
అవును. పెట్టిన వ్యక్తి.
ఏంటే పింఛన్ ఇస్తానికి అంతకన్నా నామూషా?
ఆ!
సినిమా టికెట్లను మద్యం షాపు దగ్గర కాపలా అంతకన్నా నామూషా ఏమన్నా? ఇది పింఛన్ కూడా మంచిదే కదా, ఏం వాళ్ళు వాడుకోలేరా?
అవును. ఆ!
ముప్పై ఒకటి సాయంత్రానికి నువ్వు గైడ్లైన్స్ ఇచ్చి నువ్వు డబ్బులు ఇచ్చే డబ్బులు వేసుంటే కనుక ఏ వాళ్ళు పంచలేరా?
ఆ! ఆ!
ఇంటింటికి వెళ్ళి ఎవరా? మనం ఆ రోజే అనుకున్నాం కదండి, ఒక వారం రోజులు డబ్బులు ఎవరండి వాళ్ళు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, డబ్బులన్నీ కూడా కాంట్రాక్టులకు ఇచ్చేసాడు.
ఆ! ఆ! ఆ!
పెద్దిరెడ్డికి మిథున్ రెడ్డి, ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది, సారీ అవినాష్ రెడ్డి, ఇంకొకరు
అవినాష్ రెడ్డి. ఆహ్, మి మిథున్ రెడ్డి.
అవినాష్ రెడ్డి, పెద్దిరెడ్డి అంటే ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది, మిథున్ రెడ్డా.
మిథున్ రెడ్డి. ఆ! మిథున్ రెడ్డి.
మొత్తం వీళ్ళ వీళ్ళందరికీ కలిపి పదమూడు వేల కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించాడండి.
అవును.
ముప్పయో తారీఖున ముప్పై ఒకటో తారీఖున ఏడు వేల ఏడు వేల కోట్ల రూపాయలు ఎంతో, అంతకుముందు మొత్తం అన్ని కలిపితే పదమూడు వేల కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించాడు పెన్షన్లు ఇవ్వకుండా.
అవును. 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 ఆడి దగ్గర డబ్బులు లేవింకా ఇవ్వటానికి.
డబ్బులు ఎక్కడున్నాయి నీ దగ్గర? మొన్న కూడా రీసెంట్గా నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు చేసాడండి.
ఆ!
పెన్షన్లకు కావాల్సింది పంతొమ్మిది వందల కోట్లు.
ఆ!
వీళ్ళకి వీళ్ళకి ఇలా వీళ్ళకి వీళ్ళకి వీళ్ళ నాయకులకి బిల్లులు చెల్లించుకోవడానికి వేల కోట్ల రూపాయలు ఉంటాయి.
ఇవాల్టికి ఇవ్వట్లా. ఈరోజు కూడా లేవు.
ఇవాళ కూడా పింఛను ఓట్ల నువ్వు ఇక్కడికి వచ్చి సభ పెట్టుకుని మళ్ళీ ఏడుతున్నావు. ఎందుకు ఏడుతున్నావు మాకు అర్థం కావట్లా.
ఐదు రోజుల నుంచి అవ్వాతాతలు సచివాలయం చుట్టూ తిరుగుతూనే ఉన్నారు.
ఎందుకు తిరగాలి? ఒకే రోజు డబ్బులు వేసేస్తే ఏలో పూటలో తెచ్చుకోలేరా?
ఆ!
తెచ్చుకోలేరా?
ఆ!
అక్కడికి తెచ్చుకునే వరకు కూడా వద్దు, నువ్వు ఇంటింటికి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. మన దగ్గర వ్యవస్థ ఉంది, సచివాలయ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు.
ఉంది. అవును. అవును.
గతంలో మనం మనం వాడకూడని పనులన్నింటికి మనం వాడేవాళ్ళని వాడాం కదా.
అవును. ఆ! వాడాం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కక్ష, పవన్ కళ్యాణ్ మీద ఏడుపుతోటి భీమ్లా నాయక్ సినిమా టికెట్లు వీఆర్ఓల చేత అమ్మిచ్చాడు అమ్మిచ్చాడు కదా.
ఆ! పంపించాడు. ఎంఆర్‌ఓలు కూడా.
ఎంఆర్ఓలు కూడా ప్రభుత్వ మద్యం షాపుల దగ్గర ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని కాపలా పెట్టాడు.
ఆ! ఆ! పెట్టాడు.
మరి అప్పుడు లేని నామూషి ఇప్పుడు ఎందుకు అంటున్నావు? ఇప్పుడు ఎందుకు నువ్వు చేయలేకపోతున్నావు?
ఆ!
నువ్వు ముప్పై ఒకటి సాయంత్రానికి గైడ్లైన్స్ ఇచ్చేసి నువ్వు డబ్బులు వేసుంటే యథావిధిగా ఒకటో తారీఖున పింఛన్ కార్యక్రమం జరిగిపోయేది కదా.
శవ రాజకీయాలు మాత్రం చేస్తాడు.
శవ రాజకీయాలు కదా, ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన నీది కదా. ఆ ముప్పై ఒక్క మంది ప్రాణాలు పోవడానికి మెయిన్ కారణం నువ్వు.
దిగజారిపోయి మళ్ళీ ఆదిరెడ్డి వాసుని తిడుతున్నారు.
దిగజారిపోయి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని అంతకన్నా పెద్ద పదం ఏమైనా ఉంటే అంతకన్నా పెద్ద పెద్ద పదాలు మేము కూడా వాడతాం.
ఆ!
చేసింది వాళ్ళే, మనం చేసింది వాళ్ళంటే ఏ ఎప్పుడు చూడండి బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఒకటే ఏడుపు పెడతాడు, ఒకటే ఏడుపు.
ఆ! ఆ!
నేను అప్పులు చేసి పనిచేస్తున్నాను, నేను మీ బిడ్డని నేను మీ బిడ్డని నేను అప్పులు చేసి పనిచేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు చేసిన స్కీమ్ ఏమన్నా ఉందా అంటాడు.
ఆ! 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 ఆ!
మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని నాగించేసాడు తప్పితే రాష్ట్రాన్ని ఏం పొడిచి చేయడని చెప్పేసండి.
ఆ! ఏం లేదు. ఏం లేదు.
మాట్లాడితే మొన్నటిదాకా నా చంద్రబాబు నాయుడు గారు ఏదో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో పట్టుకుని తిరిగోటి ఇట్టాగా.
ఆ!
నీ మేనిఫెస్టో ఇది రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోని ఎత్తి మధ్య
ఏడు వందల ముప్పై ఇచ్చాడు.
మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతానన్న వ్యక్తి కదా జగన్మోహన్ రెడ్డి.
ఆ! యెస్. అవును.
చేసావా నువ్వు మద్యపాన నిషేధం చేసావా?
ఆ! మరి ఎందుకు ఓట్లు అడుగుతున్నాడు ఇవాళొచ్చి?
ఏంటే ఎందుకు ఓట్లు అడుగుతున్నావు నువ్వు? రోజా కూడా మాట్లాడిందండి, రోజా మాట్లాడింది, జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు.
ఆ! మాట్లాడింది. అవును.
సరే, ఆ తర్వాత మద్యాన్ని ఫైవ్ స్టార్ రేట్లకి, ఫైవ్ స్టార్ హోటల్కే పరిమితం చేస్తాను అన్నాడు.
ఆ!
ఏ ఫైవ్ స్టార్ హోటలా?
ఎక్కడ గల్లీ గల్లీలో జరుగుతుంది.
ఎలా రోడ్డు మీద టీ బండో టిఫిన్ బండోడు కూడా డిజిటల్ పేమెంట్ వాడుతుంటే మన దగ్గర డిజిటల్ పేమెంట్ ఉండదండి, అంతా క్యాష్, లిక్విడ్ మొత్తం క్యాషే.
ఆ! ఉండదు. అవును.
క్యాష్ ఎలా వెళ్ళాలో సాయంత్రానికి మన తాడేపల్లి ఆఫీస్కి వెళ్ళిపోవాలండి క్యాష్.
అవును.
సాయంత్రానికి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఏ రోజు కౌంటర్ డబ్బు ఆ రోజు మళ్ళీ తాడేపల్లి కొంపకి చేరిపోవాలి.
అవును. చేరిపోవాలి.
దాంట్లోకి లెక్కపత్రం ఉండదు.
అవును.
ఎంత తినేసాడో తెలదు, ఎంత దోచేసాడో తెలదు.
అవును.
దాని గురించి సమాధానం చెప్పంటారంటే దాని గురించి సమాధానం చెప్పడం.
అవును. చెప్పడు.
కల్తీ మద్యం తాగి కొన్ని వందల మంది చచ్చిపోయారండి, కొన్ని వందల మంది చింతలపూడిలో.
అవును.
మీకు ఐడియా ఉండి ఉంటుంది, పెద్ద న్యూస్ వచ్చింది అది.
అవును. అవును. ఇరవై ఏడు మంది ఒకేసారి చనిపోయారు.
ఇరవై ఇరవై ఏడు మంది ఒకే రోజు చనిపోయారండి.
ఒకే రోజు.
ఒకే రోజు ఇరవై ఏడు మంది చనిపోయారు.
అవును.
రకరకాల కారణాల చేత కొన్ని వందల మంది కల్తీ మద్యం తాగి చచ్చిపోయారు. మరి నిన్నేమనాలి?
పోనీ లక్ష లక్ష మంది పైన రిపోర్ట్‌లున్నాయి చనిపోయినోళ్ళు.
మరి నిన్నేమనాలి? మరి నిన్నేమనాలండి? జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి?
ఆ!
ఏమంటాం జగన్మోహన్ రెడ్డిని ఏమంటాం మనం?
అవును.
అంతకన్నా పెద్ద పదవి ఏమైనా ఉంటే వాడాలండి.
అవును.
అంతకుడు కన్నా లేదా పెద్ద పదవి ఉంటే వాడాలి.
అవును.
మరి నిన్నేమనాలండి? జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి?
ఆ!
ఏమంటాం జగన్మోహన్ రెడ్డిని ఏమంటాం మనం?
అవును.
అంతకన్నా పెద్ద పదవి ఏమైనా ఉంటే వాడాలండి.
అవును.
అంతకుడు కన్నా లేదా పెద్ద పదవి ఉంటే వాడాలి.
అవును.
మరి నిన్నేమనాలండి? జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి?
ఆ!
ఏమంటాం జగన్మోహన్ రెడ్డిని ఏమంటాం మనం?
అవును.
అంతకన్నా పెద్ద పదవి ఏమైనా ఉంటే వాడాలండి.
అవును.
అంతకుడు కన్నా లేదా పెద్ద పదవి ఉంటే వాడాలి.
అవును.
మరి నిన్నేమనాలండి? జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి?
ఆ!
ఏమంటాం జగన్మోహన్ రెడ్డిని ఏమంటాం మనం?
అవును.
అంతకన్నా పెద్ద పదవి ఏమైనా ఉంటే వాడాలండి.
అవును.
అంతకుడు కన్నా లేదా పెద్ద పదవి ఉంటే వాడాలి.
అవును.